హాయ్ అండి, నమస్తే. నేను మీ శిరీష. Welcome to Alanati ruchulu. ఈరోజు మన ఛానల్లో కొబ్బరి అన్నం అండి. సో ఇది మనం ఎక్కువగా దేవుడికి నైవేద్యం పెడుతూ ఉంటాము. నైవేద్యం పెట్టుకునేటప్పుడు ప్రసాదంగా ఉపయోగిస్తూ ఉంటాము. పులిహోర వాటి బదులు కూడా మనం కొబ్బరి రైస్ చేస్తాము. సో ఇంకా టేస్టీగా కొబ్బరి అన్నం ఎలా చేయాలో చూసేద్దాం. సో నేను ముందుగా ప్యాన్ పెట్టుకున్నాను. ఫోర్ ఫైవ్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. అందులో కొంచెం ఆవాలు, పచ్చిశనగపప్పు, మినపప్పు, వేరుశనగపప్పు, జీడిపప్పు అన్నీ వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఎండుమిర్చి కూడా వేసుకుంటున్నాను. కొంచెం కరేపాకు, కరేపాకు వేసుకుంటే చాలా బాగుంటుంది. సో సన్నగా పొడుగ్గా తరిగిన పచ్చిమిర్చి, మనకి ఎంత కావాలంటే అంత స్పైసీగా పచ్చిమిర్చి వేసుకోవచ్చు. సో ఒక ఒక కొబ్బరి చిప్పు ఉంటుంది కదా, అది తురుముకున్నానండి. అది కూడా వేసేసుకొని ఎక్కువ ఫ్రై చేయకూడదు, కొంచెం వేయించుకొని కొత్తిమీర కూడా ఇప్పుడే వేసేసుకొని, సో కొత్తిమీర కూడా ఫ్రై అవ్వాలి, అప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. సో నేను ఉడకబెట్టిన అన్నం వేసేసుకొని సాల్ట్ కూడా వేసేసుకొని హై ఫ్లేమ్లో పెట్టి ఒక టూ మినిట్స్ ఇలాగా కలిపేసుకోవాలి. చాలా చాలా బాగుంటుంది. ఎప్పుడు పులిహోర అవి ఇవి కాకుండా సో ఇలా కూడా ట్రై చేయండి, ఎంతో యమ్మీగా ఉంటుంది కదా. సో ఒక టూ మినిట్స్ అలా ఉంచేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమేనండి. సో ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. సో మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దండి. కొత్తగా చూసేవాళ్ళు పక్కన బెల్ బటన్ ఉంటుందండి, అది నొక్కడం మర్చిపోవద్దు. Thank you for watching.